ఈ జనవరి మంత్లో వచ్చిన అంగన్వాడీ స్టాకు ఫస్ట్ ఫీజ్ అండి. ఇది ఫిఫ్టీన్ డేస్ స్టాకు. ఈ ఫిఫ్టీన్ డేస్లో మాకు ఎన్ని ఎగ్స్ వచ్చాయంటే, లక్కీ తింటాడంటే సోడిపిండితో స్పెషల్గా చేశాను అనమాట. స్పెషల్ చిన్ని ఎత్తుకెళ్ళిపోతుంది కాకి. వచ్చిన అక్కడ మా బాబు తుడవడానికి అయితే ఫస్ట్ ఉంటాడు డాబా.
Audio Jungle.
Hello everyone, welcome back to our channel Durgadhana double eight two. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ మంచిగా ఉండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మార్నింగ్ వచ్చేసి తొందరగానే లేచామండి. లక్కీ తొందరగా లేపేశాడు. మేము లేచే టైంకేమో వాడు పడుకుని పోయాడు అనమాట. మళ్ళీ సరే మాకు ఇంకా లేచాడు లేపేశాడు కాబట్టి ఇంకా నిద్ర పట్టలేదు. మేము కూడా తొందరగానే లేచాము ఈరోజు మార్నింగ్. ఇంక ఈరోజు మార్నింగ్ వచ్చేసి టిఫిన్ వచ్చేసి దోశ చేస్తున్నానండి మార్నింగ్ టిఫిన్కి. ఇంకా అయితే మా లక్కీ దోశలు తినేస్తాడని చెప్పి ఉక్కురైతే చేయలేదు. చేయకుండా ఉండిపోవడం వల్ల ఇప్పుడైతే వాడు దోశ చిన్న మొక్కే తిన్నాడు, ఇంకా మరి తినట్లేదనమాట. ఇంకా దోశ తినట్లేదు కాబట్టి ఇప్పటికిప్పుడు మళ్ళీ హడావుడిగా అయితే ఉక్కురైతే చేస్తున్నాను. ఉక్కురు పిండి కూడా అయిపోయిందండి, కొంచెమే ఉంది. నేను జనరల్గా ఉక్కురు పిండి ఎక్కువ ఎక్కువ నిల్వ చేసి ఉంచుకోనండి. ఒక ఫిఫ్టీన్ డేస్కి ట్వంటీ డేస్ వరకు ఉంచుకుంటాను అంతే. మళ్ళీ అయిపోయిందంటే మళ్ళీ చేసుకుంటాను. ఈరోజు పిండి అయితే ఇంకా అయిపోయింది, ఇది కొంచెమే ఉంది. దీంతో అయితే ఇప్పుడు ఉక్కురు చేసేస్తున్నాను. ఇప్పుడు వరకు అయితే మా లక్కీ బాబు ఆకలితో అలానే ఉన్నాడు. కొద్దిగా దోశ ముక్క తిన్నాడు, ఇంకేమో మధ్యలో ఏడ్చాడు. బిస్కెట్లు ఇస్తే అలా తింటూ సైలెంట్గా ఉన్నాడు అనమాట. ఇంకా వాడు ఎక్కువగా ఏడవక ముందే ఉక్కురు చేసి పెట్టేయాలి. ఇప్పటికే టైం అయితే నైన్ నైన్ దగ్గరకు వచ్చేసింది అనమాట. నైన్ కావస్తుంది. ఇంకా చేసి పెట్టేసామంటే చిన్నపిల్లలు డైలీ వాళ్ళకి ఏది అలవాటు చేస్తామో అది పెట్ట అది పెట్టాలన్నమాట. వాళ్ళు తిన్నా తినకపోయినా మనం రెడీ రెడీ చేసి పెట్టుకోవడం బెటరు. ఇంక తినేస్తారు కదా అని ఉండిపోయామంటే ఇంక ఇలానే ఉంటుంది హడావుడిగా. ఇప్పుడు ఉక్కురైతే రెడీ చేశాను కానీ వేడిగా ఉంది. ఇంకా ఫ్యాన్ వేసి కొద్దిసేపు అయితే ఫ్యాన్ కింద పెడితే ఇదే చల్లగా అవుద్ది. ఎప్పుడు ఏం చేసినా సరే బద్దకించకుండా ఉక్కురు కూడా చేసేస్తాను. ఏమో ఏ టైంకి ఎలా ఉంటుందో వాడు తింటాడని చెప్పి. ఈరోజు లేట్ చేయడం వల్ల ఇలా అయిందనమాట. ఇంకా ఇప్పుడైతే డాబా పైకి వచ్చానండి. బాబువి ఉక్కురికి సంబంధించినవన్నీ పైన ఆరేసాను అనమాట ఎండలో. ఉక్కురు పిండికి అయిపోయింది, ఉక్కురు పిండి అది కొంచెమే ఉంది. ఉగ్గుకు సంబంధించినవన్నీ ఇక్కడ ఆరబెట్టాను. లాస్ట్ టైం ఇలా ఆరబెట్టడం వల్ల కాకులు వచ్చి మొత్తం తినేసాయి. నేను పైకి వచ్చి చూసుకోపోవడం వల్ల అందులో జీడిపప్పును ఇంకా బాదం పప్పు ఉంటుంది కదా, ఈ రెండు అయితే తినేసాయి. ఆ భయంతో ఇంకా చున్నీని డబల్ హోల్ చేసి పెట్టి పక్కనైతే ఒక చీపురు, నెక్స్ట్ ఇటు సైడ్ అయితే ఒక కొద్దిగా వాటర్ వేసి ఒక బౌల్లో అది కూడా పెట్టాను. ఏమి ఏమి వచ్చినా లాగినా లాక్కుండా ఉంటుంది, క్లాత్ పైకి వెళ్లకుండా ఉంటుందని చెప్పి ఇప్పుడైతే పెట్టాను. చూశాను, ఇంక వారలేదు. ఇప్పటికే రెండు మూడు రౌండ్లు అయితే వేసాను అనమాట. మళ్ళీ ఏం చెప్పలేము, ఇక్కడైతే కాకులు తిరుగుతూనే ఉంటాయి పైన. ఏవైనా చున్నీ పట్టుకొని లాగేసాయనుకో ఇంకా ఒక్క జీడిపప్పు కనిపిస్తే చాలు, ఇంకా మొత్తం ఏరుకుంటూ పోతాయి. ఇంకా మనకి ఏముండదు, ఉత్తి రైస్తో ఉక్కురైతే చేసుకోవాల్సి వస్తుంది. అందుకనే వచ్చి చెక్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాను.
జనవరి మంత్ వచ్చింది కదా, ఈ మంత్లో అయితే బా బాబుకైతే వెయిట్స్ హైట్ వెయిట్ చూస్తారనమాట అంగన్వాడీలో. అంగన్వాడీ వాళ్ళు ఫోన్ చేశారు ఈ మంత్లో ఇంకా హైట్ వెయిట్ చూడడానికి తీసుకురండి అని చెప్పి. ఇంకా వీడికైతే మార్నింగ్ రెడీ చేసి ఇంకా అంగన్వాడీ స్కూల్కి పంపించాను. వీడు వాళ్ళ డాడీ వెళ్ళారు, ఇద్దరు బండి మీద వెళ్ళి హైట్ వెయిట్ చూసుకొని వచ్చి హ్యాపీ పడుకున్నాడు అనమాట. ఇంకా అంగన్వాడీలో ఈ నెలలో జనవరి నెలలో మాకు ఎంత స్టాక్ వచ్చింది, ఏమేమి వచ్చింది అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇది కూడా ఫుల్ మంత్ స్టాక్ అయితే కాదనమాట. మనకి ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ రెండు వస్తాయి. పదిహేను రోజులకు ఒకసారి పదిహేను రోజులకు ఒకసారి అయితే మాకు ఇక్కడ ఇస్తారు. కొన్ని దగ్గరలో అయితే వన్ మంత్కి ఒకేసారి అయితే ఇచ్చేస్తారు. మాకు అలా కాదండి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే స్టాక్ ఇస్తూ ఉంటారు. మాకు ఈ ఫిఫ్టీన్ డేస్లో ఎన్ని ఎగ్స్ వచ్చాయంటే చూపిస్తాను చూడండి. మొత్తం ఎగ్స్ వచ్చేసి మాకు థర్టీన్ ఎగ్స్ వచ్చాయన్నమాట. సో ఫస్ట్ ఫేజ్లో థర్టీన్ ఇస్తారు, సెకండ్ ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది కదా దానికైతే ట్వెల్వ్ ఇస్తారు. మొత్తం కలిసి మంత్లీ మనకు వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఎగ్స్ అనేది వస్తాయి వన్ మంత్కి మనకి. ఇంకా మాకు ఈ జనవరి మంత్లో అయితే ఇగోండి ఎన్ని థర్టీన్ ఎగ్స్ అయితే ఇప్పుడు ఇచ్చారు ప్రజెంట్. ఇంకా రెండు ఎగ్స్ అయితే పాత పాతవి అయితే మిగిలిపోయాయండి. ఇంకా మాదైతే పైంది మొత్తం సరిపోయింది. ఇంకా ఎగ్స్ పెట్టడానికి ఇలాంటివి రెండు తొట్లు ఉండేవి ఎగ్ పెట్టేవి. ఒకటైతే లక్కీ బాబు ఇరిస్తాడు, ఇంకా గుడ్లు పెట్టుకున్నట్టయితే ఒక్కటే విండిపోయింది. ఇంకా ఒక్కదాంతో పాటు పైన అయితే మొత్తం అలా సెట్ చేశాను. డోర్ కానీ గట్టిగా వేసామంటే ఎగ్స్ అన్నీ కింద ఇప్పుడు ఆమ్లెట్ అవుతాయి, అలా ఉందనమాట. ఇంక రెండు గుడ్లు పైన మిగిలిపోయాయి. నార్మల్ ఇప్పుడు ఇచ్చే గుడ్లకి అయితే బ్లూ కలర్ గీత పెట్టించారు, అవి మనకు ఐడెంటిటీ అయ్యిద్ది. మన దగ్గర మిగిలిపోయిన గుడ్లు అయితే గ్రీన్ కలర్తో ఉన్నాయి, అవి కూడా తెలిసిపోతాయి. ఇంకా మిల్క్ వచ్చేసి సిక్స్త్ మంత్ నుంచి మనకి మారిపోతాయి కదా మిల్క్, అప్పుడన్ని రావన్నమాట. పాత మిల్క్ అప్పుడు వచ్చేటన్ని ఇప్పుడు తగ్గిపోయే మిల్క్. ఇప్పుడు వచ్చేసి మనకి monthly two and half litres అయితే మాకు ఇస్తున్నారు. ఇదైతే ఫుల్ వన్ లీటర్ వస్తుంది కాబట్టి ఇంకా ఆఫ్ చేయరనమాట. ఇద్దరికి కలిపి ఒక లీటర్ డబ్బా అయితే ఇచ్చేస్తున్నారు. ఇది ఇంకెందుకని చెప్పి మా ఇద్దరికి మాకు వేరే వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళకైతే ఆ లీటర్ ఇచ్చేసాము. నెక్స్ట్ మంత్ అయితే మేము తీసుకుంటాము. మేము ప్రజెంట్ అయితే టూ లీటర్సే తీసుకున్నాము. ఇంట్లో పనులు ఎంత తొందరగా కంప్లీట్ చేయాలన్నా ఏవి అవ్వండి. బట్టలు అయితే నేను డైలీ తొందరగా ఉతికి ఆరేసేయాలనుకుంటాను, కానీ టైం మాత్రం పదకొండు పన్నెండు అవుతుంది అనమాట, లేట్గానే అవుతుంది. ఈరోజు అయితే పన్నెండు అయిపోయిందేమో, టైం చూసుకోలేదు. ఇప్పుడైతే ఇప్పటికి అయిందండి నా బట్టలు ఉతకడం. ఇది కూడా కరెక్ట్గా ఉతికి సారబెడతానని టైంకి అయితే మా వాడు లేచాడు. ఇంకా వాడు నాతో పాటు పైకి వస్తానని అల్లరి చేస్తే ఇంకా వాడిని కూడా తీసుకొని వచ్చాను పైకి. ఇంకా బట్టలు ఆరేసడం అయిపోయింది. ఇక కాకులు ఆల్రెడీ అరుస్తున్నాయి పైన, ఇంక చుట్టూ ఉన్నాయి. ఇప్పుడిప్పుడా నేను ఇవి రైస్ పక్కన పెడతాను వచ్చి తినేద్దామని. అదిగోండి రెడీగా నించొని చూస్తుంది ఒక కాకి. అక్కడికి వెళ్ళి కాకినదురు వెళ్ళు, వెళ్ళు కాకినదురు పో, వెళ్ళు కా అని పో, వెళ్ళు వెళ్ళు వెళ్ళాను వెళ్ళు.
కా తీయడానికి పైకి వస్తే నాతో పాటు వచ్చేసాడు. ఇవి లాగుతూ ఉన్నాడు. ఇంకేదో కాకి వచ్చింది, కాకి వచ్చి మంచి పని చేసింది. కాకి భయపడి కొంచెం నా వెనక్కి వెళ్ళి దాగున్నాడు. లేకపోతే ఇవన్నీ మొత్తం పడేస్తాడు డాబా మొత్తం. ఇవి దగ్గరికి వచ్చింది కాకి. ఇక వెళ్ళి కాకి దగ్గరికి వెళ్ళి కాను పోయి వెళ్ళు వెళ్ళు వెళ్ళు. అది వెళ్ళిపోయింది కాకి. బాయ్ చెప్పి పో. బియ్యం అయితే మొత్తం మంచిగా ఆరిపోయాయి అనమాట. ఇలా బాగా ఆరితేనే బాగుంటుంది ఉక్కరు కూడా. మనం ఎన్ని రోజులు నిల్వ చేసినా. నేను మ్యాక్సిమం ట్వంటీ డేస్ వరకే ఉంచుతాను, ఎక్కువ ఉంచను. మళ్ళీ యాజ్ it is మళ్ళీ అయిపోయినాక ఇంకొకసారి అయితే చేసుకుంటాను. ఇది చూడండి, ఏ ఇల్లు ఇల్లు కాకి నదురు కా, అదిగో పొడిచిద్ది కాకి. కా అని పో పో వెళ్ళు వెళ్ళు కా అని వెళ్ళు కా అనేసి వచ్చి పో వెళ్ళు కా అమ్మో అమ్మో వెళ్ళు కొట్టి వెళ్ళు పో కొట్టి వెళ్ళు వచ్చింది వెళ్ళు వెళ్ళు కా ఇది చున్నీ ఎత్తుకెళ్ళిపోతుంది. వెళ్ళు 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 అదిగో చున్నీ ఎత్తుకెళ్ళిపోయింది. అమ్మో అయ్యో అయ్యో చున్నీ ఎత్తుకెళ్ళిపోతుంది కాకి. వెళ్ళు నాన్న వెళ్ళు, కాకిని కొట్టుపో వెళ్ళు వెళ్ళు కాకి దగ్గర. చున్నీ తీసుకెళ్ళిపోతుంది మా అమ్మ చున్నీ. కా ఎక్కడి నుంచి కాదు అక్కడికి వెళ్ళి అనాలి. వెళ్ళాను వెళ్ళి పో. ఈ ఏరియాలో అయితే అసలు కాకులకి భయమే లేదండి, మనుషుల దగ్గరే ఉంటున్నాయి వచ్చి. మేము ఇప్పుడు అక్కడే రైస్ తీస్తూ ఉంటే ఎదురుగానే వచ్చి నించుంది. కొంచెం దూరమైన గోడ మీద అయినా నించోవచ్చు, గోడ మీద కాకుండా మా ముందుకు వచ్చి నించుంటుంది. చున్నీ నా చేతిలో ఉంది, నా చేతిలో ఉన్న చున్నీని కూడా లాగేస్తుంది అనమాట. అలా ఉన్నాయి ఇక్కడ కాకులు. మనుషులు కానీ తేలిగ్గా ఉంటే మనుషులను కూడా ఎత్తుకెళ్ళిపోతాయేమో, అలాంటి కాకులు ఉన్నాయి ఇక్కడైతే. ఇంకా మా వాడైతే కాకిని చూసి ఇంకా అది దగ్గర దగ్గరగా వచ్చేస్తుంది కదా, చాలా భయపడిపోతున్నాడు. అదే దూరంగా ఉంటే కాకిని పరిగెత్తించి కొడతాడు, మామూలు కాదు. అది దగ్గరగా ఉంది కాబట్టి భయపడిపోతున్నాడు. నాదైతే వంట వచ్చేసి ఈరోజు లేట్ అయిపోయిందండి. ఇలా నేను పైకి వెళ్ళే డాబా మీదకి వెళ్ళేటప్పుడు అయితే రైస్ కడిగేసి పెట్టేశాను. కిందకు వచ్చినప్పటికంతా రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే వంకాయ ఫ్రై చేస్తున్నాను, వంకాయ కర్రీ. మా వాడు ఎలాగో కారం వేస్తే తినడు కాబట్టి వాడికి కారం వేయకుండా కొద్దిగా ముందైతే తీసి పెట్టేస్తున్నాను. తీసి పెట్టేసి ఇంకా మాకైతే ఇప్పుడు వంకాయ కర్రీ అయితే ఇంకా కొంచెం కారం వేసుకొని చేసుకుంటున్నాము. ఇది అయిపోయాక ఇప్పుడు వీడికి కొద్దిగా అన్నం పెట్టిస్తే తినేస్తాడనమాట. పాపం చాలా లేట్ అయిపోయింది ఈరోజు, అంతా లేట్ అయింది మార్నింగ్ నుంచి.
వాడికి మార్నింగ్ టిఫిన్ అలాగే అయింది, ఇప్పుడు ఫుడ్ అలాగే అయింది. పనులు తొందరగా చేసేయాలి, తొందరగా అయిపోతాయేమో అనుకుంటాం కానీ అన్నీ ఇలాగే లేట్ అవుతుంది. లేవడం కూడా ఈరోజు తొందరగా లేచాము, కానీ అన్నీ కరెక్ట్ టైంకి అయితే అవ్వట్లేదు అనమాట. వచ్చిన అక్కడ మా బాబు తుడవడానికి అయితే ఫస్ట్ ఉంటాడు. డాబా పైన చూడండి, చీపురు పట్టుకుని మొత్తం తుడిచేస్తున్నాడు, ఇంక వదలడు అనమాట. ఈ సైడ్ కొంచెం తుడుస్తాడు, ఆ సైడ్ కొంచెం తుడుస్తాడు, కొంచెం కొంచెం అలా తుడిచేస్తూనే ఉంటాడు. ఏ నానా నీకు తుడిచేస్తున్నావు నువ్వు? ఇప్పుడు అక్కడ తుడిచాడు, ఇక్కడికి వచ్చాడు, తుడుస్తున్నావు నువ్వు లక్కీ? అయితే ఈకు కాకుంటుంది, అక్కడ కాకుంటుంది, అక్కడ కాకుంటుందిరా. వెళ్ళిపోదాం కిందకి. లక్కీ చీపురిచ్చిరా, చీపురిచ్చి చీపురిచ్చి వెళ్ళిపోదాం రా. పడుకోవా? వద్దు, అది తీయకూడదు. రా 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 నాన్న, రావా కిందకి? ఏంటి ఎక్కడ నొప్పి వేస్తుంది నీకు లక్కీ? లక్కీ ఎక్కడ నొప్పి వేస్తుంది నీకు? ఎక్కడ వేస్తుంది? ఎక్కడేస్తుంది నాన్న? రా కిందకి వెళ్ళిపోదాం రా. మొన్నటి నుంచి కొత్తది నేర్చాడు అనమాట, కాల్ చూపించి ఇంక ఇక్కడ నొప్పి వేస్తుందని చెప్తున్నాడు. రా రా నాన్న రా, బాయ్ అయితే, బాయ్ బాయ్. వెళ్ళిపోలా చెప్పు, ఒక్కడ ఉంటావా పైన? బాయ్. ఎక్కడికి? అటు వెళ్ళకూడదు, అటు పడిపోతా కింద. అమ్మో కింద పడిపోతావమ్మా, పద కిందకి వెళ్ళిపోదాం, నువ్వు డేంజర్ అసలే. పద పద. ఈరోజు అయితే లక్కీ బాబు ఉగ్గివి మంచిగా ఆరాయి అనమాట. ఇంకా వీటితోనైతే ఉక్కురు కూడా మంచి స్మెల్ వస్తుంది మనం పిండి చేసేటప్పుడే. ఇంకా వీటిని అయితే ఇప్పుడే వేయించాను, బాగా ఆరిపోయాయి కాబట్టి ఇంకా మిక్సీ పట్టగానే మిక్సీ కూడా తొందరగా అయిపోయింది, మిక్సీ గ్రైండ్ చేయడం ఇంకా చేస్తాను. నేను వచ్చేసి మెత్తగా కాకుండా గరుగ్గా కాకుండా మధ్యలో ఉంచుతానండి. కొంతమంది పిల్లలు మెత్తగా తింటారంట, కొంతమంది ఏమో కొంచెం నూకలు నూకలుగా ఉంటే తింటారంట. మా వాడికైతే నేను ఫస్ట్ నుంచి ఇదే అలవాటు చేశాను అనమాట. మెత్తగా ఉండదు, మరి గరుగ్గా ఉండదు, మీడియంలో ఉంటుంది. ఇదైతే కరెక్ట్గా ఉడికే టైంకి ఇంకా ఇంకా స్మాష్ అయిపోద్ది, చిన్నగా అయిపోద్ది అనమాట. అలా ఉన్న తినడానికైతే బాగుంటుంది. మరీ మెత్తగా ఉంటే ఎలా ఉంటుందంటే ఏదో ఏమంటారు కోవా ఐటమ్ స్వీట్ చూడు ఉంటుంది, అలా తిన్నట్లయితే అనిపిస్తుంది అనమాట. అందుకే మరీ మెత్తగా అయితే చెయ్యను, కొంచెం గరుగ్గానే ఉంటుంది ఈ మాదిరిగా.
ఇలా చేసుకుంటానమాట. ఇంకా మిక్స్ చేసిన వెంటనే పిండిని అయితే కొద్దిసేపు ఆరబెట్టాలండి. వేడిగా ఉంటుంది కదా, ఆ టైంలో కానీ మనం వేసామంటే ఇంకా మొత్తం పట్టులా పట్టేస్తుంది అనమాట. అందుకనే ఇది కొద్దిగా చల్లారాక వేస్తాను. ఎందుకంటే పిండి ఎలాగో మనకి ఫిఫ్టీన్ డేస్ కానీ ట్వంటీ డేస్ కానీ నిల్వ ఉంటుంది కదా, మంచిగా చల్లారినాకే వేసుకోవాలి. ఇక్కడ పిండి అయితే చల్లగా అయిపోయింది అనమాట. చల్లగా అయిపోయినాక ఇప్పుడైతే నేను డబ్బాలో వేసుకుంటున్నాను. ఇదిగోండి మ్యాంగో ఐస్ క్రీమ్ బాక్స్ అయితే ఉంటుంది, Amulya mango ice cream box. కరెక్ట్గా నేను దీనిలో వేస్తాను అనమాట. కరెక్ట్గా ఈ డబ్బాకి సరిపడినంత ప్యాక్ చేసుకుంటాను. ఇది వచ్చేసి నాకు ఫిఫ్టీన్ డేస్ వస్తుందండి. ఎగ్జాక్ట్లీ ఫిఫ్టీన్ డేస్కి మళ్ళీ అయిపోతే చేసుకుంటాను. నాకు ఈ డబ్బాయే కొలత అనమాట. ఈ డబ్బా పిండి అయితే ఎప్పుడు చేసి రెడీగా పెట్టుకుంటాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసి <laughs> ఏదో ప్రయోగాలు చేద్దామని చెప్పి బాగానే వస్తుంది అనుకున్నా. రాగి పిండి ఎలాగో ఉంది సోడి పిండి అని చెప్పి దాంతో అట్లే వేద్దాము. చిన్నప్పుడు మా అమ్మ అప్పుడు వేసేది, తినేదాన్ని, బాగానే వచ్చాయి కదా అని వేసాను. మొత్తం చూడండి ముక్క ముక్కలు అయిపోయాయి. అదేంటో మా హస్బెండ్ ఇంట్లో ఉన్నప్పుడు నేను ఏ ప్రయోగాలు చేసినా సరే అన్నీ ఇలాగే ఫెయిల్ అవుతూనే ఉంటాయి. ఇంకా తనతో తిట్లు కాయాలనేమో ఏం చేసినప్పటికీ అంటారు, నువ్వు ఏం చేసినా ఇలాగే ఉంటుంది అన్నీ ఇంకా వేస్ట్ చేయడానికి. కొబ్బరి ఉండలు కూడా ఒకసారి ఇలాగే ప్రయోగం చేస్తే అంతా పోయిందనమాట. ఇప్పుడు ఈ రాగి పిండి కూడాను ఎదురుగా ఉన్నప్పుడు ప్రయోగం చేస్తే పోయింది. తను లేనప్పుడు నేను ఏం చేసినా బాగానే వస్తుంది, ఉన్నప్పుడు చేస్తే ఇలా ఫెయిల్ అవుతూ ఉంటుంది అనమాట. ఇంక ఎప్పుడైనా తను లేనప్పుడే చేసుకోవాలి. ఇంకా నైట్కి వచ్చేసి టమాటా రైస్ చేస్తానండి నైట్. డ్యూటీకి వెళ్ళారా, గంటలోనే వచ్చేస్తారు, సరేనా? వస్తారు. ఎప్పుడు నానే కావాలి, మమ్మీ వద్దా? నానా బాపుడు పుష్ప తెచ్చిందా, బాపుడు చిచ్చిందా? వస్తారు నాన్న వచ్చేస్తారు. నాన్న ఇప్పుడు ఒళ్ళుదిగో అతని వస్తున్నారు. అట్లే అతని నుంచి ఎదెళ్ళారు నాన్న, నాని ఎదెళ్ళారు నాన్న, అవుతా ఈత అల్లది వస్తున్నారు నాన్న, నాన్న వస్తున్నారు, వస్తున్నారు. అదిగో నాన్న, అదిగో వస్తున్నారు, అదిగో ము ము ఒంగొని చూస్తున్నారు, అదిగో వస్తున్నారు నాన్న. అమ్మొద్దు నీకు నానే కావాలి ఇప్పుడు. ఏదిది? ఓ నాన్న రాలేదు ఇంకా, వస్తారు నాన్న. ఇంకా మా లక్కీ బాబు వచ్చేసి వాళ్ళ డాడీ ఎప్పుడు వస్తారని వెయిటింగ్ అనమాట. వాళ్ళ డాడీ కోసం, అంటే ఏమైనా తినడానికి తెస్తారు కదా, తినేద్దామని వీడి బాధ అనమాట. ఇంక వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. చూశారు కదా, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.